అందరికీ నమస్కారం. నేను Babji master, BJP teacher cell కన్వీనర్ను. ఇవాళ భారతదేశంలో భారమవుతున్న వృద్ధాప్యం. అయితే భారమవుతున్న వృద్ధాప్యానికి మోడీ ప్రభుత్వం ఆసరాగా నిలిచి ఆంధ్రప్రదేశ్లోనే ప్రత్యేకంగా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కలిసి ప్రత్యేకంగా 25 దాకా వృద్ధాశ్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా 12 వృద్ధాశ్రమాలు ఏర్పాటు చేస్తుంది. ఒక్కో వృద్ధాశ్రమానికి 25 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అంటే సగటున 21 మంది ఉంటే ఒక వృద్ధాశ్రమానికి ఒక్కొక్క 25 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఒక వ్యక్తికి దగ్గర దగ్గరగా సంవత్సరానికి వారి మెయింటెనెన్స్ నిమిత్తం 1,10,000 నుంచి 1,20,000 25,000 రూపాయల దాకా కేంద్ర ప్రభుత్వం ఇచ్చి వృద్ధాశ్రమానికి ఆసరాగా నిలబడుతుంది. ఇది మోడీ ప్రభుత్వం యొక్క ముందు చూపు. ఇలాంటివి ఎన్నో పథకాలు కేంద్ర ప్రభుత్వం పెట్టడం జరిగింది. మీరందరూ ప్రభుత్వాన్ని ఆదరిస్తారని కోరుకుంటూ మీ బాబ్జీ మాస్టర్. జై భారత్, జై హింద్.